జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ప్రస్తుత ప్రపంచంలో ఏది తీసుకున్నా కూడా చాలా కాంపిటీషన్గా ఉంది. విద్యా కోర్సులు కావచ్చు, వృత్తులు కోర్సు కావచ్చు, ఏదైనా సరే చాలా కాంపిటీషన్గా ఉంది. సో ఆ కాంపిటీషన్ను మనం ఆ తట్టుకునే శక్తి ఉండాలి అంటే, కాంపిటీషన్లో మనం గెలవాలి అంటే మనకు చాలా జ్ఞానం అనేది చాలా అవసరము. జ్ఞానం అనేది ఓన్లీ చదువుకునే పిల్లలకే కాదు, అందరికీ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనేది అవసరము. మనం ఏదైతే చదువుకుంటామో దానికి సంబంధించిన నాలెడ్జ్ చాలా అవసరము. అలాగే మనం ఏదైతే ఉద్యోగం చేస్తామో దానికి సంబంధించిన జ్ఞానం కూడా చాలా అవసరము. ఒకసారి నేర్చుకున్నాము, కంప్లీట్ అయిపోయింది అనేలా ఉండదు. ఎప్పుడు మనము నేర్చుకుంటూ ఉండాలి. అప్పుడే మనము ఉన్నత స్థాయిలోకి చేరుకోగలుగుతాము. ఆ జ్ఞానాన్ని ఇచ్చేది ఎవరు? జ్ఞాన సరస్వతి. ఆ జ్ఞాన సరస్వతిని మనము స్తోత్రములతో పఠించినట్లయితే, స్తుతించినట్లయితే ఆ జ్ఞాన సరస్వతి అమ్మవారు మనకెప్పుడు ఏ జ్ఞానం కావాలో ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తూ మనల్ని ఉన్నత స్థానంలోకి తీసుకెళ్తూ ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాన సరస్వతి దేవిని ఆరాధించాల్సిందే. సరస్వతి ద్వాదశనామ స్తోత్రం యొక్క ప్రాముఖ్యతను, అంటే ఈ స్తోత్రం చేయడం వల్ల ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు తెలియజేస్తాను. విద్య మరియు జ్ఞానోదయం. ఈ స్తోత్రం పఠించడం ద్వారా విద్యార్థులకు మంచి జ్ఞాపక శక్తిని, అలాగే ఏకాగ్రతను మరియు విశ్లేషణ నైపుణ్యాలను పొందు పెంపొందించుకోవచ్చు. అలాగే కొత్త కొత్త విషయాలను సులభంగా, ఈజీగా నేర్చుకోవడానికి సహాయపడుతుంది. అలాగే వాక్పరిశీలత పెరుగుదల, అంటే స్పష్టమైన మనోహరమైన రీతిలో మాట్లాడే శక్తి ఆ జ్ఞాన సరస్వతిదేవి ప్రసాదిస్తుంది. అలాగే స్తోత్రం పఠించడం వల్ల అంటే టాకింగ్ ఎబిలిటీ, మాట్లాడే మంచిగా మాట్లాడే మాట్లాడే సామర్థ్యం పెరగడము, ఉపాధ్యాయులకు అలాగే న్యాయవాదులకు, రచయితలకు వంటి వృత్తులలో ఉన్న వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. సృజనాత్మకతకు ప్రేరణ. కళాకారులు, సంగీతకారులు, రచయితలు వంటి సృజనాత్మక రంగాల వారి స్తోత్రం పఠించడం వల్ల స్ఫూర్తిని పొంది కొత్త ఆలోచనలు వచ్చి వారి రచనలు, కళా సృష్టిలో శ్రేష్టత సాధించడానికి సహాయపడుతుంది. ఆధ్యాత్మిక అభివృద్ధి. జ్ఞానము ఆధ్యాత్మిక అభివృద్ధికి మొదటి మెట్టు. ఈ స్తోత్రము పఠించడం వల్ల ఆధ్యాత్మిక విషయాల పట్ల కూడా ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. మోక్ష మార్గాన్ని అన్వేషించడానికి దోహదపడుతుంది. మంచి జీవితానికి బాటలు వేయడం. ఈ సరస్వతి దేవిని ఈ విధంగా ప్రార్థించడం వల్ల జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకునే వివేచన శక్తి లభిస్తూ ఉంటుంది. మన చుట్టూ ఉండే సమస్యలను పరిష్కరించే బలాన్ని కూడా ప్రసాదిస్తుంది. అంతిమ విజయం సాధించడానికి కూడా దారి తీస్తుంది. అంటే ఈ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం పఠించడం వల్ల జ్ఞానము, విద్య, కళలు, వాక్చాతుర్యము వంటి సంపదలు ప్రాప్తిస్తాయి. అంతేకాకుండా మన ఆత్మవిశ్వాసం కూడా పెరిగి జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నింటినీ కూడా నిలదీయగల బలము మనకు లభిస్తుంది. అందరూ ఈ ద్వాదశనామ స్తోత్రాన్ని చేస్తారని, ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుక్లాం బ్రహ్మ విచారసార పరమా ఆద్యాం జగద్వ్యాపిని వీణా పుస్తకధారిణీం అభయదా జాడ్యాంధకారాపహ హస్తే స్వాటికమాలికాం విదధతి పద్మాసనే సంస్థితా వందే తాం పరమేశ్వరీం భగవతి బుద్ధిప్రదాం శారదా. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదా దేవి, చతుర్థం హంసవాహిని. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, ప్రథమం భారతీ నామ. పంచమం జగతి ఖ్యాత, షష్టం వాగీశ్వరి తథా. పంచమం జగతి ఖ్యాత, షష్టం వాగీశ్వరి తథా. సప్తమం కుముదే ప్రోక్త, అష్టమం బ్రహ్మచారిణి. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, ప్రథమం భారతీ నామ.
నవమం బుధమానా చ దశమం వరదాయిని. నవమం బుధమానా చ దశమం వరదాయిని. ఏకాదశం చంద్రకాంతిః ద్వాదశం భువనేశ్వరి. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి. ప్రథమం భారతీ నామ. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః. జిహ్వాగ్రే వసతే నిత్యం బ్రహ్మరూపా సరస్వతి. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి. ప్రథమం భారతీ నామ. సరస్వతి మహాభాగే విద్యే కమలలోచని. సరస్వతి మహాభాగే విద్యే కమలలోచని. విశ్వరూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి. ప్రథమం భారతీ నామ.
సరస్వతీదేవి యొక్క ద్వాదశనామ స్తోత్రం అర్థాన్ని తెలియచేస్తాను ఇప్పుడు. సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం అనేది సరస్వతీదేవి యొక్క పన్నెండు దివ్యనామాలను చిత్రీకరించే స్తోత్రము. ఈ పన్నెండు పేర్లు చెప్పిన మానవుడు సకల శక్తులను పొందుతాడు. మరియు ఆ దేవి యొక్క అనుగ్రహానికి పాత్రుడై ఆ దేవి అతని పట్ల సంతోషిస్తుంది. సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం అనేది సరస్వతీ దేవి యొక్క పన్నెండు దివ్య నామాల గురించి వివరించే స్తోత్రం. సరస్వతీదేవి జ్ఞానానికి, చైతన్యానికి దేవత. ప్రపంచానికి జ్ఞానాన్ని అందించే దేవత సరస్వతి. ఈ ప్రపంచంలో ప్రతి జీవికి సరస్వతి స్వరం. సరస్వతి సాధకునికి వరాలను అందిస్తుంది మరియు అన్ని రకాల మేధోశక్తులను అందజేస్తుంది. మరియు సరస్వతీదేవి సంగీతానికి, కళలకు, విజ్ఞానానికి దేవత. ఆమె సరస్వతి లక్ష్మి మరియు పార్వతి త్రిమూర్తులలో ఒక భాగము.
సరస్వతీదేవి ఆ జ్ఞాపక శక్తి మరియు మనసు యొక్క దేవత కూడా. సరస్వతి జ్ఞానదేవత. వ్యవస్థీకృత సృష్టి ఉత్పన్నమయ్యే శక్తి మరియు తెలివితేటల కలయికను కూడా ఆమె చిత్రీకరిస్తుంది. సరస్వతీదేవి వేదాలు వేదాలు గ్రంథాలు, నృత్యము, సంగీతము ఇలాంటి శక్తి మరియు కవిత్వం యొక్క అన్ని రకాల అభ్యాసాలను నిర్వహిస్తుంది. ఆమె భాష మరియు రచనలను పండితులకు పంచుతుంది. తెల్లవారుజామున, మధ్యాహ్నము మరియు సంధ్యా సమయాల్లో బ్రహ్మ యొక్క ఈ పన్నెండు నామాలను చదివిన ప్రతి మానవుడికి సకల శక్తులు పొందుతాడు. మరియు ఆ మహాదేవిని ఆ మహాదేవి అతన్ని ప్రసన్నం చేసుకుంటుంది. అతని నాలుకపై సరస్వతీదేవి బ్రహ్మస్వరూపంతో ఉంటుంది. ద్వాదశ నామాల గుడిలో ఓ ఇప్పుడు ద్వాదశ నామాల్లో ఒక్కొక్క నామాల యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలియజేస్తాను. ఓ సరస్వతి, నువ్వు వీణ మరియు పుస్తకాన్ని పట్టుకొని హంసపై స్వారీ చేస్తూ కనిపిస్తున్నావు. దయచేసి నాకు జ్ఞానాన్ని దాన ధర్మంగా ప్రసాదించు తల్లి అని ఈ సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం ద్వారా మనం ఇప్పుడు అమ్మవారిని వేడుకుంటాము. ప్రథమం భారతీ నామం, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహిని. ఈ మొదటి నామం భగ భారతునిది, రెండవది సరస్వతీదేవిది, మూడవది శారదాదేవి, నాలుగవది హంసపై స్వారీ చేసేది అంటే హంసవాహిని అని. పంచమం జగతి ఖ్యాత, షష్టం వాగీశ్వరి తథా, సప్తమం కుము కుముదే ప్రోక్త, అష్టమం బ్రహ్మచారిణి. అంటే ప్రపంచాన్ని మెరుగుపరిచే ఐదుగురు, ఆరవది గాత్రదేవత, ఏడవది బ్రహ్మను ఆరాధించేది ఎనిమిదవది. నవమం బుద్ధి మానాచ, దశమం వరదాయిని, ఏకాదశం చంద్రకాంతి, ద్వాదశం భువనేశ్వరి. తొమ్మిదవది తెలివిని ఇచ్చేది, పదవది వరాలను ఇచ్చేది, పదకొండవది చెడును నాశనం చేసేది, పన్నెండవది విశ్వం యొక్క దేవత. ఈ సరస్వతి ద్వాదశ నామ స్తోత్రాన్ని ప్రతిరోజు పొద్దున, సాయంత్రము, అలా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా మూడు సార్లు ఏదైనా మూడు సమయాల్లో చేసినట్లయితే నాలుకపై సరస్వతీదేవి బ్రహ్మస్వరూపంతో ఉంటుంది. జిహ్వాగ్రే వసతే నిత్యం బ్రహ్మరూప సరస్వతి అని ఆ ద్వాదశనామ స్తోత్రంలోనే చెప్పబడింది. అంటే ఎవరైతే ఈ ద్వాదశనామ స్తోత్రము మూడు మూడు పర్యాయాలు చొప్పున చేస్తారో వారికి వాళ్ళ నాలుకపై ఆ సరస్వతీదేవి బ్రహ్మ స్వరూపంతో కూర్చొని ఉంటుందంట. అంతటి గొప్పనైన, అంత శక్తివంతమైనది ఈ ద్వాదశనామ స్తోత్రం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.